ఏదో ప్రకృతి ఆహారం మీద సదస్సు ఏదో పెడుతున్నారో అది చాలా యూస్ఫుల్ యాక్టివిటీనండి. ఇంతకుముందు అంటే సేంద్రియ పద్ధతి ద్వారా మనం ఏదైతే అగ్రికల్చర్ కల్టివేషన్ చేస్తామో దాని ఇంపార్టెన్స్ అందరికి తెలుసు, కానీ ఎవరు పాటించడం లేదు. ఇప్పుడు నేను ఇప్పుడు లాస్ట్ 5 years back నేను మన్నంకొండ దగ్గర ఉంటా. అక్కడ 5 years back నేను సదస్సు పెట్టాను. ఆర్గానిక్ అగ్రికల్చర్, ఆర్గానిక్ కల్టివేషన్ ఎట్లా చేయాలి, అందరినీ మన ఫార్మర్స్ని తీసుకొని 2-3 సార్లు సెమినార్ పెట్టడం జరిగింది. అవేకనింగ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. కానీ ఎవరు దాన్ని పాటించడం లేదు. దాన్ని ముఖ్యంగా చాలా ఈజీ మెథడు, కానీ నోబడి is caring. ఇప్పుడు మనము జిల్లా జిల్లా క్యాన్సర్ హాస్పిటల్ ఓపెన్ అవుతుంది. ప్రతి క్యాన్సర్ హాస్పిటల్లో హెవీ రష్ ఉంటుంది. ప్రతి ఆల్టర్నేటివ్ హౌస్ హోల్డ్లో ఒక క్యాన్సర్ పేషెంట్ వెళ్తున్నాడు. అన్నిటి కారణం ఇదే అనమాట. యూరియా అది వాడుకోవడము, పెస్టిసైడ్ వాడడము, ఇది అందరు తెలుసు, కానీ అందరు వాడుతున్నారు, అందరు తింటున్నారు అనమాట. అందరు సఫర్ అవుతున్నారు. ఎవరు పట్టించుకోవడం లేదు, గవర్నమెంట్ పట్టించుకోవడం లేదు, ఎవరు లేదు. అందరిని తెలుసు దాని సొల్యూషన్ ఏమిటి అందరిని తెలుసు, కానీ నోబడి is following. ఇది చాలా మూర్ఖత్వం, పబ్లిక్ మూర్ఖత్వము, గవర్నమెంట్ దానికంటే ఎక్కువ మూర్ఖత్వము గవర్నమెంట్ది అనమాట. ఇప్పుడు అంతా ఇప్పుడు నా ఫార్మర్స్ని ఏదో సంవత్సరం 6,000 ఏదో ఇస్తున్నారు, గవర్నమెంట్ ఇస్తుంది. అదే వాళ్లకు కంపల్సరీ పెట్టాలి, ఇది కంపల్సరీ పెట్టాలి. మీరు ఆర్గానిక్ ద్వారా పండించండి, ఇంకా 10,000 ఎక్కువ ఇస్తాం. ఇస్తే చేస్తారండి, ఎందుకు చేయరు? వాళ్ళకు దాని ప్రత్యేకంగా దాన్ని ఫండ్స్ కేటాయిస్తే డెఫినెట్లీ చేస్తారు.
నమస్కారం. గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ సిద్ధార్థ యోగా విద్యాలయం మహబూబ్నగర్ జిల్లా ప్రైవేట్ పాఠశాల సంయుక్త ఆధ్వర్యంలో ఈ నెల 24వ తారీఖు శనివారం రోజున స్థానిక క్రౌన్ ఫంక్షన్ హాల్ నందు ప్రకృతి ఆరోగ్య సదస్సు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మహబూబ్నగర్ జిల్లా యొక్క పట్టణ ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొని రోగాలు రాకుండానే మనం ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఒకవేళ ఆల్రెడీ రోగాలు వచ్చి ఉంటే ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల మన రోగాలు తగ్గించుకోవచ్చు అనే అంశం పైన ఈ యొక్క అవగాహన సదస్సు నిర్వహించబడుతుంది. దీనికి ప్రముఖ ప్రకృతి వైద్యులు డాక్టర్ రామచంద్ర మరియు డాక్టర్ ఎన్జి పద్మ గారు ఈ కార్యక్రమానికి హాజరవుతూ ఉన్నారు. వీళ్ళు గత 25 సంవత్సరాల నుండి కూడా ప్రకృతి ఆహారం, ఎలాంటి ఆహారం తీసుకోవాలనే దాని మీద వాళ్ళు రీసెర్చ్ చేసి ఎంతోమందికి వాళ్ళు ప్రత్యక్షంగా పరోక్షంగా ఆరోగ్యపరంగా వారు సేవలు అందిస్తూ ఉన్నారు. కేవలం మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సంపూర్ణ ఆరోగ్యంగా ఉండడం కోసం, రోగాలు దరిచేరకుండా ఉండడం కోసం, గతంలో మన తాత ముత్తాతలు ఎలాంటి ఆహారాలు తీసుకొని సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నారో మరొక్కసారి అందరికీ ప్రజలకి అవగాహన కల్పించడం కోసం, గుర్తు చేయడం కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మహబూబ్నగర్ జిల్లా ప్రజలంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని సంపూర్ణ ఆరోగ్యవంతులుగా కావాలని ఆహ్వానిస్తున్నాము.
అంటే ఎల్లుండి శనివారం రోజు గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ మరియు సిద్ధార్థ యోగ విద్యాలయ జిల్లా ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మనము నిర్వహించబోయే ఈ యొక్క ప్రకృతి ఆరోగ్యం అవగాహన సదస్సును మనము మన జిల్లాలో ఏదైనా సరే పాలమూరు జిల్లా నుంచే ఎంతోమంది కవులు పుట్టినరు, గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు కనుక అలాంటి ప్రదేశంలో, ఈ పుణ్య ప్రదేశంలో మనం కూడా ఒక గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం. కనుక ప్రజలందరూ కూడా ఒక డాక్టర్ రమేష్ సార్ అంటే ఒక బ్రాండ్ అంబాసిడర్ లాగా మామనాడులో ఒక డాక్టర్, ఆయన్నే ఈ యొక్క ప్రకృతి అయితే పూర్వకాలంలో సేద్యం ఏ విధంగా చేస్తున్నారో ఆ సేద్యాన్ని ఆవు పేడతోన అట్లా ఆవులను పెంచి, అంటే మనం పూర్వకాలంలో ఏదైతే వ్యవసాయము చేస్తుంటేమో అదే వ్యవసాయాన్ని పాటిస్తూ ఉన్నారు. కనుక ఇప్పటి వరకు ఆయన హెల్దీగా ఉన్నాడు. కనుక అందరూ కూడా ఆరోగ్యమే మహాభాగ్యము. ప్రతి ఒక్కరు కూడా పాలమూరులో ఉన్న ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని నా కోరిక. కనుక అలాంటి యొక్క గొప్ప వాళ్ళు ఉన్నందుకే మనం ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించబోతున్నాం. రేపు మనకు 24 రోజు ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు ఒక అద్భుతమైన ప్రోగ్రాం. మనము 6 సంవత్సరాల నుంచి మనము ఈ యొక్క ప్రకృతి సిద్ధార్థ యోగా విద్యాలయం నుంచి ఈ డాక్టర్ రామచంద్రయ్య తర్వాత ఈ యొక్క పద్మజ గారిని మనం తీసుకురావడానికి అనుకున్నాం. కనుక ఈ సంవత్సరం మనకు ఒక అద్భుతమైన అవకాశం లభించింది.
అందరికీ నమస్కారము. ప్రపంచంలో ప్రకృతి వైద్యానికి మించిన వైద్యం లేదు. అంటే ఆరోగ్యానికి 60 రహస్యాలు అనేది నానుడి ఉంది. అంటే మన ఇంట్లో తినే వస్తువులు చిరుధాన్యాలలో ప్రకృతి పరంగా ఏవైతే దొరుకుతుందో, సహజంగా దొరికే వాటిలో ఏవైతే ఆరోగ్యానికి ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి అందుట్లోనే మనకు. అంటే చిరుధాన్యాలు మరియు ఆకుకూరలు, ఫ్రూట్స్, అంటే ఈ మొత్తము ఆర్గానిక్ ఫుడ్స్ కానీ, ఆర్గానిక్ పరంగా మనము ఏదైతే మనము పండిస్తున్న పంటలు కానీ, దాంట్లో అంటే మనకు అన్ని రకాల పోషకాలు మనకు లభిస్తున్నాయి. కాబట్టి అలాంటి అంటే ఏ వస్తువులో, ఏ చిరుధాన్యాల్లో ఏమి దాగి ఉన్నాయి, మనకు ఆరోగ్యాలు రహస్యాలు ఏమి దాగి ఉన్నాయి అనేది దాని గురించి అవగాహన కల్పించడానికి రేపు 24వ తారీఖు శనివారం రోజున ఉదయం 9 గంటలకు క్రౌన్ గార్డెన్ ఫంక్షన్ హాల్లో ముఖ్య అతిథులుగా, ముఖ్య వక్తలుగా ప్రకృతి వైద్య నిపుణులు డాక్టర్ రామచంద్రయ్య గారు మరియు పద్మ గారు వస్తున్నారు. కాబట్టి అందరూ మహబూబ్నగర్ పట్టణ ప్రజలందరూ సమయానికి చేరుకొని వారు ఇచ్చే విలువైన సూచనలు, సలహాలు పాటించి అలాంటి ఆహారాన్ని మన అలవాటులో మార్చుకొని అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదములు.